టాలీవుడ్లో anushka shettyకి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఒక సరైన సినిమాతో anushka ప్రేక్షకులను పలకరించి చాలా రోజులే అవుతోంది. ఇప్పుడు ఓ నిజ జీవిత ఘటన ఆధారంగా తెరకెక్కబోయే సినిమాతో మన జేజమ్మ ప్రేక్షకుల ముందుకి రానుందట.
anushka నుండి ఓ పెద్ద హిట్ మూవీ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి మూవీకి ఆడియన్స్ నుంచి ఊహించని స్థాయిలో స్పందన అయితే రాలేదు. నిజానికి ఆ మూవీ anushkaకు సెకండ్ డెబ్యూగా భావించారు. కానీ ఎక్కడో ప్రేక్షకులు అంతగా కనెక్ట్ కాలేదు. యూవీ క్రియేషన్స్ మళ్ళీ ఆ బాధ్యతను తీసుకొని స్వీటీకి మంచి కంబ్యాక్ ప్లాన్ చేస్తున్నారు. ఒక చిన్న గాసిప్ కూడా లేకుండా ఆ మూవీ సెట్స్ మీదకు వెళ్ళిపోయింది. నిజానికి anushka, క్రిష్, యూవీ క్రియేషన్స్ అందరినీ సర్ప్రైజ్ చేశారనే చెప్పాలి. తాజాగా ఈ మూవీ నుంచి క్రేజీ గాసిప్ ఒకటి వైరల్ అవుతోంది. anushka క్రిష్ కాంబినేషన్లో సినిమా రాబోతోంది అనే వార్త జనాల్లో వచ్చేలోపే వాళ్ళ సినిమాని సెట్స్ మీదకి తీసుకెళ్లారు. ఒక మంచి లేడీ ఓరియంటెడ్ మూవీలో anushka చేస్తోంది అంటూ సినిమా వర్గాల్లో చర్చ అయితే జోరుగా సాగుతోంది. ఈ మూవీకి సంబంధించి కొన్ని సీన్స్ కూడా షూట్ చేశారని చెప్తున్నారు. ఇప్పుడు ఏకంగా స్టోరీ లైన్ కూడా చెప్పేస్తున్నారు. anushka shetty కొత్త సినిమాకి సంబంధించిన స్టోరీ లైన్ ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. అందులో ఎంతవరకు నిజముందో తెలియదు గానీ వాళ్ళు చెబుతున్న లాజిక్ మాత్రం నమ్మశక్యంగానే ఉంది. ఇటీవల ఆంధ్ర ఒడిశా బోర్డర్లో anushka క్రిష్ మూవీ షూటింగ్ జరిగింది అంటున్నారు. అలాగే ఇటీవల ఒక హోటల్ నుంచి anushka వస్తున్న వీడియో కూడా వైరల్ అయింది. ఆ వీడియో ఎక్కడా అని ఆరా తీయటం స్టార్ట్ చేస్తే అది ఒడిశా అని తెలిసిందట. అలాగే ఒడిశా బోర్డర్లో షూట్ అనగానే ఇప్పుడు వీటన్నింటినీ ముడిపెడుతూ ఓ స్టోరీ లైన్ చెప్తున్నారు. ఒడిశాలోని ఓ లేడీ జీవితంలో జరిగిన యథార్థ ఘటన ఆధారంగా క్రిష్ ఈ మూవీని తెరకెక్కిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ కూడా ఒడిశాలోనే జరుగుతోంది కాబట్టి ఈ వార్తలకు బలం చేకూర్చినట్లు అవుతోంది. అలాగే తొలి షెడ్యూల్లోని ఒడిశాలో చేయటానికి కూడా కారణం అదే అంటున్నారు. ఈ షెడ్యూల్లోనే anushkaకు సంబంధించిన కీలక సీన్స్ షూట్ చేస్తున్నారట. ఈ సినిమా కథ కనీసం 10 ఏళ్లకు ముందు జరిగిన ఘటనల ఆధారంగా తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తోంది. సాధారణ కథలనే అద్భుతంగా తెరకెక్కించే క్రిష్ యథార్థ ఘటనల ఆధారంగా అంటే ఒక రేంజ్లో ఉండబోతోంది అంటున్నారు. పైగా లీడ్ రోల్ చేస్తోంది anushka కాబట్టి యాక్టింగ్ విషయంలో ఎక్కడా తగ్గదు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ స్టోరీ లీక్స్, అప్డేట్స్, గాసిప్స్ చూస్తుంటే స్వీటీ నుంచి అదిరిపోయే సినిమా రాబోతోంది అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి.